పిలగన్నకు రెండు దండాలు పెడతాం.
ఎందుకొరకని?
ఎందుకొరకని అంటే పెద్దలు లొల్లు పెట్టకుండా నిశ్శబ్దముగా మా కథను ఆలకించి వింటారు కాబట్టి అందుకొరకే వాళ్ళకొక్క దండం తక్కువ. మరి చిన్న పిల్లగాళ్ళు లొల్లు పెడతారు, వాళ్ళు లొల్లు పెట్టేదంటే వానరా సైన్యం ఇక్కడనే ఉంటది. మరి కిష్కిందకు వారు అక్కరకు లేదు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను ప్రారంభం చేస్తాము. ఇవల్లడి దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏ పండగనయ్యా?
ఏం పండగనయ్యా అంటే దసరా గాలు, దీపావళి గాలు, ఉగాది గాలు, సంక్రాంతి గాలు. మరి ఏం పండగ అంటే మన మర్రిపల్లి గూడెం లోపల మానుభావుడు పేరు తెచ్చుకున్నటువంటి వాడు ఎరకలి రాజన్న గారు స్వర్గాస్తుడైపోయింది కాబట్టి ఎరకలి రాజన్న యొక్క ఆత్మకు శాంతి చేకూరాలనని ఇరవై ఐదు ఆటలు కోసుకొని విందు భోజనాలు పెట్టినా పది మంది వస్తారు తినిపోతారు. కానీ రామాయణి అంటే రౌతు అంటే రాదు, భగవంతాని దయ అంటే బండంటే రాదు, పరమాత్మాని దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని ఎరకలి రాజన్న గారి పేరు మీద జరిగేటి ఒగ్గు కథ పండగ. మరి ఏ లోకాన ఉన్నారు మహానుభావుని పవిత్రాత్మకు శాంతి దొరకాలని భగవంతుని మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారి బిడ్డలకు, అల్లుళ్లకు, మేనగోడళ్లకు, కొడుకులకు, మడమలకు, మడమరాళ్లకు పేరు పేరున మా కళా సుమాంజలులు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఇక మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే మా కథను మేము ప్రారంభం చేస్తామిగా. రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో, యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగుర్రా అన్నాడు త్యాగరాజు. అనరా నోటనరా నోటనకున్న శౌలాదు విననన్న వినరా. ఏంటిది పవిత్రమైనటువంటి రామనామము? రామాయణ్ణి ఎవరైతే వింటారో రామాయణ్ణి ఎవరైతే అంటారో అక్కడ ఆంజనేయునంతటి వాడు కాళ్లకు ఉక్కు శంకల్ని వేసుకొని నిల్చుంటాడట. ఎందుకొరకని అంటే నా బాబగారి పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి పునన్నతి మరణము పునన్నతి జన్మము, పుట్టిన వారికి సావు తప్పలు, సచ్చే వారికి పుడుక తప్పలు. కాడియే కన్న తల్లి కట్టెలే చుట్టాలు, అగ్గే ఆత్మ బాంధువు. మనవల్లు బొంగ జాగలడ్డము రావు, భూములడ్డము రావు, కొడుకులు అడ్డము రారు, కొమ్మలడ్డము రావు. నీళ్ళ మీద బుగ్గ నిలువదు ఈ శరీరము. నెత్తరు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకొచ్చినప్పుడు నాలుగు రోజులు అందరితోని కలిసిమెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామ స్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టడం వల్ల కంటే మీరు జయనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందడికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడిచ్చిన నోరుంటేనేమో జయననుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా? నోరుండి గిట్లా చేయనక చేతులుండి గిట్లా చప్పట్లు కొట్టలేరు అనుకో అనుకో అన్నల్ల రోగాలు మొత్తం అన్నల్ల కత్తే మీ ఇష్టమిగా ఏం వస్తాయి?
అనుకో అనుకో రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా. మరి కొండగట్టు అనువల్లాకి, మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి, మరి మా తెలుగల్ల పెద్దమ్మకి, వారి గుండవల తేడాలు రంజన్న, నీ గుళ్ళ పూజలు రంజన్న, నీ గుండవల దానాలు రా రంజన్న, నీ గుళ్ళ పూజలు రా రంజన్న, నీ మడుగుల దానాలు రా రంజన్న, మండపర పూజలు రా రంజన్న, ఆంజనేయ నీ మడుగుల దానాలు రా రంజన్న, మండపర పూజలు రా రంజన్న, ఆంజనేయ నువ్వు నాకు బంటూరా ఓ రంజన్న రాజ్యాన దేవుడావురా రవంజన్న.
నాకు
ఆంజనేయ అయ్యో సీతమ్మ దూతావురా ఓ రంజన్న చిత్రమణ దేవుడావురా రవంజన్న.
చిత్రమైన దేవుడా
ఆగో సీతమ్మ దూతావురా ఓ రంజన్న చిత్రమణ దేవుడావురా రవంజన్న.
సీతమ్మ చూద్దామురా దేవుడా
అల్లల్లల్లల్లల్ల అరే గుండముల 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 దానాలురా ఓ రంజన్న నీ గుళ్ళ పూజలు రా రవంజన్న.
నీ గుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రవంజన్న,
నీ మడుగుల దానాలు రా ఓ రంజన్న మండపన పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపన పూజలు రా రవంజన్న.
అయ్యో రామగిరి మండలము ఓ రంజన్న రామగిరి కీలా మీద రవంజన్న.
రామగిరి మండాలము వరంజన్న, రామగిరి కీలామే రా రవంజన్న.
నువ్వు రామగిరి కీలా మీద ఓ రంజన్న ఋతువై నరసింహావు రవంజన్న.
రామగిరి కీలామే రా వరంజన్న, దర్శనం రా రవంజన్న.
ఆంజనేయ అయ్యో రామగిరి కీలా మీద ఓ రంజన్న ఋతువై నరసింహావు రవంజన్న.
రామగిరి కీలామే రా వరంజన్న, రోజువై దర్శనం రా రవంజన్న.
అయ్యో రాముండవు తీగలాట ఓ రంజన్న రాజ్యాన్ని వెలుగులాట రవంజన్న.
రాముడం తీయాలట వరంజన్న, రాజ్యాల వెలుగులాట రవంజన్న.
అయ్యో చిన్న చిన్న బుగ్గాలాట ఓ రంజన్న చిత్రమైన ఎలుగులాట రవంజన్న.
చిన్న చిన్న ముగ్గాలట వరంజన్న, చిత్రమైన వెలుగులాట రవంజన్న.
నీ పేరింట రోమాలు రా ఓ రంజన్న పేరు గల్ల దేవుడావు రా రవంజన్న.
నీ పేరింట రామాలు రా దేవుడా రవంజన్న.
ఆంజనేయ నీ కడగడుగు మొక్కులు రా ఓ రంజన్న అనుకునే దేవుడావు రా రవంజన్న.
భక్తులు రా వరంజన్న, దేవుడా రవంజన్న.
అయ్యో అడుగడుగు మొక్కులు రా ఓ రంజన్న అనుకునే దేవుడావు రా రవంజన్న.
భక్తులు రా వరంజన్న, దేవుడా రవంజన్న.
నువ్వు కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కలర్నాకు దేవుడావు రా రవంజన్న.
జిల్లాలో రా వరంజన్న, కలర్నాథ్ దేవుడా రవంజన్న.
అయ్యో కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కలర్నాకు దేవుడావు రా రవంజన్న.
జిల్లాలో రా వరంజన్న, కలర్నాథ్ దేవుడా రా.
అరే రే రే రే. అయ్యో బలుగురు కొండయ్యది ఓ రంజన్న బల్లావు నీ కొండలో రవంజన్న.
కొండయ్యది వరంజన్న, బల్లావుని కొండరా వరంజన్న.
అయ్యో బలుగురు కొండయ్యది ఓ రంజన్న బల్లావు నీ గుట్టలో రవంజన్న.
కొండయ్యది గుట్టరా
ఆంజనేయ అయ్యో ఊపితే ఊగేనట ఓ రంజన్న ఊపితే రాలేదట రవంజన్న.
వరంజన్న, పీకితే రాలేదట
అయ్యో గలగల పారేటన ఓ రంజన్న జలబుగ్గ నీ కొండలో రవంజన్న.
గలగాల పారేటిరా కొండరా
ఆంజనేయ అయ్యో గలగల పారేటన ఓ రంజన్న జలబుగ్గ నీ కొండలో రవంజన్న.
గలగాల పారేటిరా వరంజన్న, జలబుగ్గని కొండరా.
అయ్యో కొండల్లో ఏముందిరా ఓ రంజన్న కొండలకి రావేమిరో రవంజన్న.
కొండల్ల ఏముందిరా వరంజన్న, కొనదిగి రావేమిరా రవంజన్న.
అయ్యో నీ చుట్టు భక్తులు రా ఓ రంజన్న నీ ముందు కోతులేరో రవంజన్న.
చుట్టు భక్తులు రా వరంజన్న, నీ ముందు కోదులేరా రవంజన్న.
అయ్యో నీ రోమ రోమాన రా ఓ రంజన్న శ్రీరామ నామమేరో రవంజన్న.
శ్రీరామ రామాన రా వరంజన్న, శ్రీరామ రామాన రా
అయ్యో నీ రోమ రోమాన రా ఓ రంజన్న శ్రీరామ నామమేరో రవంజన్న.
రామ రామాన రా వరంజన్న, శ్రీరామ రామాన రా.
ఆగో కొండల్లో ఏముందిరా ఓ రంజన్న కొండలకి రావేమిరో రవంజన్న.
కొండల్ల ఏముందిరా వరంజన్న గొడవకి రావేమి రారో.
అరే గుండవల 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 స్నానాలు ఓ రంజన్న నీకుల పూజలు రవంజన్న.
స్థానాలు రా వరంజన్న నీగుల్ల పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్నానాలయ్యో ఓ అంజన్న మండపాన పూజలయ్యో రవంజన్న.
స్థానాలయ్యా వరంజన్న మండపాల పూజలయ్యా రవంజన్న.
మరి కొండగట్టు హనుమల్లాకి హరి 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 బ్రహ్మాండవారి లోక సంచారి మద్దులు మారెల్లు మానేటి గడ్డ మరువన్న తల్లి విద్యపురవాడో వీరనువన్ను విద్యపురదానో భూడాచారి అమ్మవారు పార్వతి పదివేల దండవే. అయ్యా మరి ఏం కథగా ఉన్న చెప్పేదుంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నా ఒక్కరు తెలిసిన వారు కథ గురించి పేరుంటే ఇక కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందరగా చెప్పుండ్రి, కథ పేరు చెప్పుండ్రు అవ్వ, ఇక కథ పేరు చెప్పుర్రు. మీరు కూడా అటే పోర్రి, మీరు కూడా అటు పోతేనే మంచిగా ఉంటుంది. ఓహో ముట్టుడా, సరే సరే ఓకే ఓకే కూర్చోరు. ఇక మరి రొల్లి పెట్టకూరి దగ్గర ఆ ఛానల్లో పడుతుంది, నాకు పెద్ద ఛానల్ అది. మరి ఆ చెప్పురవ్వ కథ పేరు చెప్పుర్రి. అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాధా రామ రామ,
రాజులమ్మ రామ రామ రామ.
అయ్యో రాజులమ్మ రాధా వేరే రామ రామ,
రాజులమ్మ రామ రామ రామ.
నా ఎండు కొండరా పౌడియ కొండ రామ రామ,
అయ్యో ఎందుకొండరా పౌడియ కొండ రామ రామ.
అయ్యో ఏలవాడురా శంకరుడ రామ రామ,
ఎలవాడురా శంకరుడ రామ రామ.
అయ్యో ఏలవాడురా శంకరుడ రామ రామ,
అయ్యో ఎలవాడురా శంకరుడ రామ రామ.
ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గట్ల కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. చేలో తండ్రివాడురా శంకరుడ రామ రామ,
తండ్రి వాడురా శంకరుడ రామ రామ.
నా శంకరుడు రామారి ఉన్నదో రామ రామ,
శంకరుడి రామ రామ రామ.
చలో అమ్మవారు రామారు వాది రామ రామ,
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాది పరాశక్తి జగజ్జనను లోకమాతమ అని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. చేలో హరిశక్తి రామ వారు రామ రామ, అయ్యో హరిశక్తి అమ్మవారు రామ రామ.
అయ్యో శక్తిరా అమ్మవారు రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వరుల భక్తులు ప్రపంచం లోపల అనేకులయ్యా. అందులోపల ఇక్కడికి రో దగ్గరడవో రామ, ఇక్కడికి రో దగ్గరడవో రామ,
అయ్యో రమ రమ రమ
ఇక్కడికి దగ్గరున్నరా భూలోక నగరంలోన ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా, మూలగొట్టు రాజ్యం ఉన్నది, ముప్పై ఏడు దేశం ఉన్నదో, దండరమ్మ పట్ట ఉన్నది, ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా, లాలంగపురి పట్టం ఉన్నది. ఆ పట్టమేలేవాడు రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, LALANGA మహారాజురా. ఇయో అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల కలిగి ఉన్నది, లాలనాదేవి ఉన్నది, వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడు, ఒక్కగాను ఒక్క కొడుకు లక్షపతి మహారాజురా. వాళ్ళ కేడు మీద ఎద్దామందా, ఇయ్యో పాడి మీద బరలామందా, ఇయ్య చిన్న గుట్టాల మీద వారి చిన్న యావుల మందలున్నాయి, ఇయ్యో పెద్ద గుట్టాల మీద వాళ్ళ పెయ్య నవల మందలున్నాయి, ఇయ్యో ఆకోరు బౌడల్లరా, ఇయ్య కోడల మందలున్నాయి, ఇయ్య లాతమ్మ విడతట్లరా, ఇయ్య లాగల మందలున్నాయి. నా బతుకు బంగారము బావుగాను ఉన్నది,
బతుకు బంగారము బావుగానే ఉన్నది,
ఇయ్య బతుకు బంగారము బావుగాను ఉన్నది.
బతుకు బంగారము బావుగానే ఉన్నది.
మరి ఎలక్మరాజు రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజు రాజకుమారాజు ఏలకుమారాజా,
ఇయ్య ఎలక్మరాజు రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజా.
నా ఇన్నా భూలోక నగరం లోపల లాలంగపురి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. లాలంగల నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు లాలంగల మహారాజు భార్య లాలనాదేవి. వాళ్ళ గర్భం లోపల జన్మించుండు ఒక్కడే కొడుకు, ఏకైక కుమారుడు లక్ష్మీపుత్రుడని పేరు పెట్టుకున్నారు. ఇరవై నాలుగేళ్ల కొడుకును వేసి అమ్మవారును తీసుకువచ్చి లక్ష్మి పుత్రురాలును తీసుకువచ్చి లక్షపతి మహారాజుకు పెళ్లి చేసిండు లాలంగల మహారాజు. వాళ్ళకాడి మీద ఎట్ల మందా ఓ దేవుడా,
మీద ఎట్లమందా దేవుడా,
నా బాటి మీద బర్లమందా ఓ దేవుడా,
మీద బర్లమందా దేవుడా,
ఇయ చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద దేవుడా,
పల్లె మందలుండే ఎవరో,
మందలుండే
నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద దేవుడా,
వాళ్ళకు పేయనవుల మందలుండే ఎవరో,
మందలుండే
ఇయ వండు సవలచ్చలాది ఓ దేవుడా,
చలాది దేవుడా,
వాళ్ళ కావుల మందలుండే ఎవరో.
మందలుండే
దేవస్థాన్ భూలోక నగరం లోపల లాలంగదా పురి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. లాలంగ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు లాలంగల మహారాజు. నా రాజు భార్య నా ఇన్నో నా కన్న తల్లి లాలనాదేవున్నదయ్యా ఓ పెద్దలారా. లాలంగ నగరమేలేటి వాడు లాలంగల మహారాజు భార్య లాలనాదేవి. వాళ్ళ గర్భం లోపల జన్మించిండు మృక్కంగా మృక్కంగా ఒక్కడే కుమారుడు, ఏకైక సంతానము. పిలగాని పేరు లక్ష్యం పుత్రుడు లక్షపతి మహారాజుని పేరు పెట్టుకొని అల్లారి ముద్దుగారి చేతుల బంధువుల కొడుకును పెంచి పెద్ద వేసి ఐదు సంవత్సరాల కుమారుణ్ణి వేసి ఎండిని బలక బంగారు బలపమిచ్చి కన్న కొడుకును ధర్మ స్కూలు బల్లల్ల వడగొట్టించి నాలుగు వేదాలు వారి శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు వేద వేదాలు వేద శాస్త్రాలు చెప్పించి పిలగాడు పెరుగు పెద్దోడ ఇరవై నాలుగేళ్ల యువకుడు ఏనాడు ఆయన అన్ని విద్యలల్లో ఉత్తీర్ణుడైన పిలగాన్ని తోలుకోని భవనాలల్ల కచ్చి తల్లిదండ్రులు ఇద్దరు కొడుకు దగ్గ కోడళ్ళు తెచ్చి లక్ష్మి పుత్రురాలుడు తెచ్చి ఆ పిలగాడు లక్షపతి మహారాజుకు రంగరంగ వైభోగంగా లగ్గము చేసిండ్రయ్యా ఓ పెద్దలారా. రంగరంగ వైభోగముగా లగ్గము చేసి కొడుకును కోడను ఏడంత్రాల మేడ నెక్కించి కొడుకునేమో అల్లునోల చూసుకుంటున్నది లాలనాదేవి, ఆ బిడ్డ కోడల్నేమో బిడ్డోల చూసుకుంటున్నదాట. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు గడిచిపోవంగా దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ముప్పై రోజులు, వత్సరం అంటే మూడు వందల అరవై అరవై ఐదు రోజులయ్యా. సంవత్సరానికి ఒక్కసారి మన భారతదేశాన వస్తుంది బహు గొప్పైన పండుగ. బాలలకు వస్తుంది బ్రతుకమ్మ పండుగ, పెద్దలకు వస్తుంది పెత్తురమావాస్య, పిలగళ్లకు వస్తుంది పీరీల పండుగ అంటారు. సద్దుల బ్రతుకమ్మ పండుగ వచ్చిందాటనయ్యా ఓ పెద్దలారా. సద్దుల బ్రతుకమ్మ పండుగ ఏనాడు వచ్చరో కోటోరు గొంతులు భావనోరు బంతులందరూ అమ్మలక్కలందరూ ఏకమాయి ఏడంతస్తురాల బ్రతుకమ్మలు వెర్చుకోని భూలక్ష్మి బండకాడికి బ్రతుకమ్మల బండకాడికి ఆడుకోని పోతుంటే ఆ లక్ష్మీదేవి చూసి, ఓ మామయ్య నేను పోతున్నా, అత్తమ్మ నేను పోతున్నా నాని లక్ష్మి పుత్రిక రాలు అత్తతోటి మావతోని చెప్పి వాళ్ళ తల్లిగారింటికి వేయిందాటనోయి ఓ పెద్దలారా.
కోడలు వాళ్ళ తల్లి గారింటికి పోవంగానే అరవై ఏళ్ళ పెద్ద మనిషి లాలనాదేవి, అయ్యో భగవంతా, నా కొడుకుడే అల్లుడు అనుకున్నా, నా కోడల్లే కడుపులో పుట్టిన బిడ్డ అలా చూసుకున్నా నేను. ఇయ్యల్ల నా కోడలు చూసిన వాళ్ళ తల్లి గారింటికి వెళ్ళిపోయింది, అదే నా బిడ్డ అయినట్లయ్యాలుంటే ఇయ్యల్ల నా ఇంటి కాంచెకెళ్ళి బ్రతుకమ్మ పట్టుకొని ఆడుకోను ఓ పోవునా. అందుకే అంటారు అవలాల కలాల ఆలకించేడు దాతలారా, అన్నలాల తమ్ముళ్ళాల నాపది బాంధవుల్లారా, నా కోటి వరాలు పోసిన అమ్మా, కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డగాలంటారవ్వో, లక్ష వరాలు పోసిన గాని ఈ అల్లుడోడు కొడుకు గానే ఓ దేవుడా, ఈ అల్లుడోడు కొడుకు కాదే ఓ దేవుడా అని పట్టుకో.
అల్లునాడు కొడుకు ఆడేవా దేవుడా,
అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నా కొడుకు నాకు దేవుడా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ లేదు అవలారా,
నాకు ఒక్క బిడ్డ లేదు అవ్వలారా,
అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే ఓ దేవుడా,
అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే ఓ దేవుడా,
నా ఇల్లు ఎంత మంచిగా ఉంటే అవలారా.
నా ఇల్లు ఎంత మంచిగుండే అవ్వలారా.
పిలువను పిలువను మది పులకించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచే తొలి పలుకు అమ్మా. నేను వాడు పుట్టు వాడు పుట్టి ఓ దేవుడా,
నేను వాడు పుట్టు వాడు పుట్టి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తినానే అవ్వలారా,
నేను అవతారం ఎత్తిరానే ఎవ్వరారా,
అయ్యో నేనే పేరు కత్తి ఓ దేవుడా.
అయ్యో నేనేమో పేరు కట్టి ఓ దేవుడా.
ఆడపిల్లలు లేని సావు సావరాదు, అర్తివాడు లేని సేతయ్యరాదు, సున్నాయి లేని పెళ్లి రాదు, శృతి లేని కథ పరాలు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యరాదు, గతి లేని సంసారం చేయరాదు, సున్నం లేని విడియ వెయ్యరాదు, శుద్ధి కట్టలేని దాడు కొట్టరాలంటారు. అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ ఉంటే అవ్వలారా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ ఉంటే అవ్వలారా,
అయ్యో ఇవల్లాంటి రోజులోనా ఓ దేవుడా,
ఇవాళ రోజులోన ఓ దేవుడా,
అయ్యో బతుకమ్మ పట్టుకొని అవ్వలారా,
అయ్యో బ్రతుకమ్మ పట్టుకొని అవ్వలారా,
అయ్యో అడుగును టానికాట ఓ దేవుడా,
ఆడుకును కాట ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డ వచ్చునేమో అవ్వలారా,
అయ్యో నా బిడ్డ వచ్చునేమో అవ్వలారా,
అయ్యో గాబాకి నాకు లేదు ఓ దేవుడా,
అయ్యో కాబట్టి నాకు
అమ్మవారు లాలనదేవి కలకల కలకల కంట దాడి పెడుతున్నది. అప్పటికైనా ఇప్పటికైనా లోకం లోపల లంగో దొంగో ఒక్క కొడుకు ఉండాలని అంటారు, ఎడ్డిదో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉండాలని అంటారు. కావళ్ళు మోసేటి కన్న కొడుకులు ఉండాలి, కన్నీళ్లు తీసేటి బిడ్డలు ఉండాలంట ఉండాలని అంటారు. నాకొక్క కొడుకున్నాడు కానీ కొడుకు తోడ నాకు ఒక్క బిడ్డ లేదు. ఆగో క్షణమైతే నా భర్త భవనాలకు వస్తాడు LALANGALA MAHARAJU. భర్త వచ్చిన తరువాత భర్త దగ్గర సెలవు తీసుకొని భగవంతుడు పూజలు చేసి నేను ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి, శ్రీరంగం, రామటంక, అయోధ్య, పండలాపురి, కాశీ, గయా, వేములవాడ యాత్రలు తిరిగి నా కొడుకు తోడ బిడ్డ సంతానం తెచ్చుకుంటేనే తిరిగి నేను లాలంగల నగరం లోపల అడుగు పెడతా. ఒకవేళ నా భర్త కాదన్న మాట అయితే లేదన్న మాట అయినట్లయేదుంటే భర్త ప్రాణాల కాడ మనమంతా బండ పెట్టుకొని ఆ బండకు నా తలకావల కొట్టుకొని మరణమైతనంటున్నది లాలనాదేవి. అమ్మవారు ఏడ్చింది ఏడ్చింది, తల్లి కన్నీరు తల్లి నుడుసుకొని తల్లి గుండెకు తల్లే తాత్పర్యం తెచ్చుకొని క్షణమైతే నా భర్త వస్తాడనుకోని అమ్మవారు చెంబుతోను మోసుకాలు చేతులని వల్లి పట్టుకొని అస్తరు బుక్క గులాలు జాజి జవ్వాలు సుగంధ పరమల పటవార్షిక దైవం పట్టుకొని కడే దర్వాజ లోపల నిలుసుండి చేసుకున్న భర్త రాకొడ కొరకు చూస్తున్నది లాలనాదేవి. నా ఇక్కడ సంగతి ఇక్కడున్నదమ్మో. నడువూరు లోపల ఉన్నాడు రాజుల్ల కచ్చిన మీద రాజ్యం ఏలుతున్నాడు LALANGALA MAHARAJU. ఆ రాజు రాజ్యమేలంగా సుభిక్షమైనటువంటి దేశము, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోని పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురిసి నేస్తమైన పంటలు వండుతున్నాయట. నాలుగు పాలాల మీద ధర్మదేవత నాట్యము చేస్తున్నదాట నాయన. ఆకలన్న వారు లేరు, దూపలన్న వారు లేరు, దానము చేద్దామంటే దరిద్రులే లేరాట. ఊరు ఏలే రాజు ఉత్తముడు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటరో నా కన్న కొడక. కరకర పొద్దు వడిసింది, కర్రావలంకలేసింది, బలబల తెల్లవారి బ్రహ్మనాథులు వలికి బొమ్మంత పొద్దెక్కి భోజనానికి వెళ్ళైతున్నది రాజ్యాన రాజుకు. నేను పోయేంత వరకు నా భార్య అన్నం తినది, నీళ్లు తాగలనుకోని ఆనాటి కాలాన భర్త నేటి వాడొచ్చేంత వరకు భార్య భోంచేయబోనాట. నా భార్య నా కొరకు చూస్తలాని ఎనిమిది మంది మంత్రులు పిలిచి రాజ్యం అప్ప చెప్పిండు. ఒరే కొడుకులేలా పోను ఒక్క గడియా, రాను ఒక్క గడియా, అక్కడొక్క గడియా, ముక్కాన మూడు గడియల్లో వస్తానని, నేను వచ్చేంత వరకు దానము ధర్మము బంధు పెట్టకుండా అని రాజు ఎక్కేది గుర్రమే. మాలేగామ గుర్రం, మాదరుసోదు గుర్రం, నిలిమీదు గుర్రం, నిప్పులాది తేజ, అగ్గి అంకొల్లము, పావునారు బల్లము. గుర్రానికి నల్ల మందు, నా మిల్ల ఊటలిల్ల ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్రం వేసుకొని భవనాలల్లకెట్లా వస్తున్నాడు LALANGA MAHARAJU. ఛానల్ల పడుతున్నాయి, ఛానల్ల
చాలా పడ్డాయి.
ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామ రాముడా రామ రామ రామ,
రామ రామ సీతారామ రాముడా రామ రామ రామ
ఈ రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
అయ్యో దండవాడు రాజుల కొడుక దేవుడా రామ రామ రామ.
తండ్రివాడు రాజుల కొడుకు రామ రామ
అయ్యో గుప్పించి గుర్రమైనా దేవుడా రామ రామ రామ.
రామ. పిన్ని గుర్రమైనా దేవుడా రామ రామ రామ.
అయ్యో గుర్రమన్న ఎక్కుతున్నాడే దేవుడా రామ రామ రామ.
గుర్రమన్న ఎక్కుతున్నడే దేవుడా రామ రామ రామ.
అల్లల్లల్లల్లల్ల. అయ్యో గుర్రమన్న ఎక్కుతున్నాడో దేవుడా రామ రామ రామ.
గుర్రమన్న ఎక్కుతున్నడా దేవుడా రామ రామ.
అయ్యో మడిమే తన్నులు తన్ననా దేవుడా రామ రామ రామ.
మనమేంత నూలు
అయ్యో గురుడా దెబ్బలు పడతదే దేవుడా రామ రామ రామ. అయ్యో గురుడా దెబ్బలు పడతాడా దేవుడా రామ రామ రామ.
దేవుడా
అయ్యో ఈ బాల గుర్రం కొడుక దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం అంటే ఈగ పోతదే దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం కొడుకు దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం అన్న తోరిపోతదే దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం పోతున్నదో గురుడు పోత ఉన్నాడు. అయ్యో గుర్రం పోతున్నదే గురుడు పోత ఉన్నాడు. అయ్యో డెక్కడెక్క గుర్రము దేవదారు గుర్రము,
అది ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
చలో డెక్కడెక్క గుర్రము దేవదారు గుర్రము.
అది ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము.
అయ్యో గుర్రం పోత ఉన్నదా గురుడు పోత ఉన్నాడా?
గుర్రం వాత ఉన్నదా గురుడు వాత ఉన్నాడా?
అయ్యో గుర్రం పోత ఉన్నదా గురుడు పోత ఉన్నాడు.
గుర్రం వాత ఉన్నదా గురుడు వాత ఉన్నాడు.
అయ్యో పోకలంటి రౌతులను పడి పోడు దక్కనా,
మగలంటి రౌతులను పడి మారు దక్కరా,
అయ్యో మరకలంటి రౌతులను మన్నువాడు దక్కనా.
మగలంటి రౌతులను మందవాడ దక్కరా.
ఇయ్య భార్య లోకిళ్లకు భర్తే వస్తున్నాడు.
భార్య లోగిళ్ళకు భర్తే వస్తున్నాడు.
ఇయ్య భర్తగా రాగా ఎవరు చూసేనా?
భర్తగా రాగా ఎవరు చూసారా?
ఇయ్య మేడల్లో ఉన్నది రో కన్న తల్లిరా.
మేడల్లో ఉన్నారు తల్లిరా,
అయ్యో అమ్మవారు రో లాలన దేవీరా.
అమ్మగారు
భర్త రాకటాలు చూసినాది ఓ దేవుడా.
రాకడాలు చూసిరాది ఓ దేవుడా,
నా ఎవరి మాటలంటది రా లాలనవ్వా.
ఎవరి మాటలంటే
అయ్యో ఎవరి జ్ఞానం అంటది రా ఓ దేవుడా.
ఎవరి జ్ఞానం అంటే ఓ దేవుడా.
అల్లల్లల్లల్లల్లల్లల్లహరి
ఏ
రాజ్యాన రాజు లాలంగపురి పట్టణ వేలేటివాడు LALANGA MAHARAJU.